హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రీడమ్ ఎలా ఉంటుందంటే మీ అందరికీ తెలిసిందే కదండి. ఉదయం ఎన్ని గంటలకు లేచినా అడిగేవాళ్ళు లేరు, అనేవాళ్ళు లేరు. ఉదయాన్నే ఏడు గంటలకైతే లేచానండి. కాసేపు మా వాడిని అయితే ఎత్తుకొని కూర్చొని ఉన్నాను. నేను లేచేసరికి మా అమ్మ ఇంట్లో పనులన్నీ చేసిందండి. కసులు కొట్టేసింది, సామాను కొట్టేసింది, సారీ సామాను కడిగేసింది, ఇంట్లో నీళ్లు పారగొట్టేసింది, బయట పారగొట్టేసింది, ఇల్లు కూడా మాపు పెట్టేసింది, బయట ముగ్గులు కూడా పెట్టేసింది. నేను లేచి కూర్చోటం, పక్కన వాళ్ళతో వ్యవహారం చేయటం, ఇదే నా పని. ఊరికి వస్తే మా ఊర్లో ఉంటే ఒక పని కూడా చేయబుద్ది కాదు. ఇంకా రోజు అసలు అక్కడ టిఫిన్లు ఇక్కడ టిఫిన్లు తినబుద్ధి కాదండి. నాకెందుకు ఊర్లోకి వస్తే టిఫిన్లు తినబుద్ధి కాదు అసలు. అందుకనేసి మా అమ్మ అయితే దొండకాయ బెండకాయ కర్రీ అయితే చేస్తుందండి. అన్నం అయితే వండేస్తుంది. తిన్నావా? ఎంత తిన్నది?
అందరూ ఆడింటాడు ఆడే
రోజు లేటు తింటాడు. మా మా అవ్వ కేకలేస్తా ఉంటుంది.
పది కాలే టైం మామను చేతులు తీస్తాడు. వాడికి జ్వరం వచ్చింది లేరా, కాలుతుంది, ఒళ్ళు కాలుతుంది,
జ్వరం వచ్చినా అది లైట్ కాళ్ళు. నైట్ అంతా బాగానే ఉన్నాడు.
రోజు ఉంది ఒళ్ళు
ముందు ఈ మధ్య అక్కడ ఏసీలలో ఉన్నాడు.
పొంగింది.
అది మనకు అలవాట్లేదు కదా, ఒకసారి కాబట్టి.
అవి అలా ఆడిపోయి ఇరకపోతాయి చెప్పులు.
జానకాలకు వెళ్తున్నారా?
పోతావు కానీ
ఏం కాదు, పోయిరా, ఏం టైం పాస్.
మీ అమ్మని పోయిరమ్మను.
పోండి, ఈరోజు చూసి రండి, ఉంటే రేపు పొద్దున్నే పోదాం. ఈరోజు ఉంటే చూసి రండి, రేపు పొద్దున్నే ఐదున్నర పోయినాం అనుకో, ఏడుకి ఏడు గంటలకి ఇంటికి కూడా వస్తాం. మళ్ళీ ఎండకు పోలేము.
ఐదున్నర కాదు, తెల్లారు నాలుగు గంటల మరి.
ఎందుకు ఇప్పుడు ఐదు ఇప్పుడు ఐదున్నరకే కదా తెల్లారేది. మా వాడికైతే చపాతీ పెట్టానండి. పాపం ఇడ్లీ ఇడ్లీ అని అడిగాడు. ఈ హోటల్లో అక్కడ చూసినా అయిపోయాయంటండి. నేను ఎనిమిది గంటలకల్లా వెళ్ళాను, అప్పటికే అయిపోయాయంట. పాపం అయితే ఇంకా చపాతీ పెట్టేశాను. తినైతే సిరప్ వేసేసానండి. బజ్జున్నాడు. బంగారం జ్వరం వచ్చి అలానే పడుకున్నాడండి చిన్ని తండ్రి. మా డూడిని మా ప్రణతమ్మని తీసుకురమ్మంటే తీసుకురాలేదండి. మా ప్రణతమ్మ దొంగది. రామా అంటే నిన్న కూడా ఫోన్ చేసిన, నేను రానన్నది. ఉదయం ఫోన్ చేసిన రానన్నది. మా డూడు మళ్ళీ ఈరోజు సింగరాయకొండ పోయిండు. అదే సూర్య అన్న చెప్పాను కదా, రీసెంట్గా వీడియోస్ పెట్టాను కదా, చూడకపోతే ఒకసారి చూడండి. అన్న వాళ్ళకి ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. మళ్ళీ ఈరోజు వెళ్ళారండి. అన్న రామల్లి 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 అని పిలుస్తుంటే ఫోకస్ చేస్తూ ఉన్నాడు. అందుకనేసి మళ్ళీ ఉదయాన్నే వెళ్ళాడు. పెళ్ళికైతే వెళ్ళొచ్చాం కానండి, సంతోషంగా చేసాం. కానీ పెళ్ళికి వెళ్ళొచ్చాకైతే పిల్లలిద్దరికీ జ్వరాలండి. అందుకే బాగున్న పిల్లలని మా ఊర్లోకి వెళ్ళైతే పెళ్ళిళ్ళకు తీసుకెళ్ళకూడదు అంటారు. పెళ్ళి కీడు పడుతుందంట కొందరికి. మళ్ళీ బాగలేని పిల్లలని పెళ్ళిళ్ళకి తీసుకుపోతే కొందరు వాళ్ళ ఆరోగ్యం బాగా బాగవుతుందంట. బాగున్న పిల్లలని తీసుకుపోతేనేమో ఇదిగో ఇలా జ్వరాలు, ఇలా హెల్త్ పాడవుతుందంట. మా ఫ్రెండ్ తమ్మకి మొన్న వచ్చింది, తగ్గిపోయింది. మా వాడికి ఈరోజు వచ్చింది పాపం. పో మా తేపో సిరపు.
కొంచెం అయితే దోశ తిని పడుకున్నాడండి పాపం. అమ్మా నువ్వు పడుకో నువ్వు పడుకో అన్నాడు బంగారు కొండ. దానికి
బాగా లూజుగుంది.
బాగానే ఉంది, ఇంక బయట పెట్టేది కదా, అందరూ కూర్చోకుండా ఉంటారా?
జోలు కుక్కాలంటే లా
ఎన్ని చీరలు, అబ్బబ్బబ్బా ఏమి కథ.
ఏంటిగా తీసేది?
మా అమ్మ పాత మంచాలకు కూడా కొత్త చీరలు కట్టిందండి, వాడకుండా ఉన్న చీరలు, బ్లౌజులు కుట్టించుకోకుండా మంచాలకు కట్టింది. అంత తిక్కంది మా అమ్మ. మా అవ్వ అయితే గంట గంటకు వస్తూనే ఉంటుందండి. మా పిల్లలకు బాగాలేకుంటే మా అవ్వే ముందు వచ్చి అడుగుతూ ఉంటుంది, పిల్లోడి బాగుందా, తగ్గిందా, నయమైందా అని అడుగుతూ ఉంటుందండి. సిరప్స్ పోసాను కాబట్టి చాలా తొందరగానే తగ్గేసింది. అదిగో ఏడుస్తూ ఉన్నాడండి. మా అవ్వ అయితే వాళ్ళ ఇంట్లో దోశ పిండి ఉందంట, అదైతే తీసుకొచ్చి ఇచ్చిందండి. మా వాడికైతే అన్నం పెట్టుకుంటే అయితే దోశలు పోస్తున్నాడు. చూడండి జ్వరంలో కూడా హాయ్ చెప్పు నాన్న అంటే హాయ్ అలా చెప్తున్నాడు మా చిన్నయ్య. ఇది మా అత్త గ్రైండర్లో వేసిన పిండి అట్టుందండి, కొంచెము బరక బరకగానే ఉంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టినట్టుంది, చాలా గట్టిగా ఉంది. ఎంతసేపు స్మాష్ చేసినా స్మాష్ అయ్యగల అలా ప అలానే పోసేసాను మా వాడికైతే. అన్నం తినకూడదండి జ్వరం వస్తే, పాపం ఏదో ఒకటి అడుగుతానే ఉన్నాడు. చిన్నపిల్లలు బాగాలేకుంటే అసలు తల్లిలు కూడా చాలా ఇబ్బందిగా ఉంటారండి. ఒక నాలుగైదు అయితే పోసాను. మా మామకు కూడా ఒకటి ఇచ్చాను, మా అవ్వ కూడా అయితే ఒకటి ఇచ్చానండి. మా ఇంట్లో ఏం చేసుకున్నా మా అవ్వ మామకైతే కంపల్సరీ అండి. నేను అక్కడ దోశలు పోస్తూ ఉంటే మా వాడు ఎత్తుకో ఎత్తుకో అంటా ఉన్నాడు. మా అమ్మ దగ్గర కూడా ఉండలే, పిల్లలు హెల్త్ బాగాలేకుంటే అంతే కదా, తల్లుల దగ్గర ఎక్కువ ఉండాలనుకుంటారు కదండి. మా అవ్వ అయితే దోశ పిండి తెచ్చిచ్చింది, ఇంకా దాంతో అయితే దోశలు పోసాను. మా వాడు కూడా అయితే తినేసాడు. మా అవ్వ వాళ్ళ ఇంట్లో ఏం చేసుకున్న ప్రతి ఒక్కరే తెచ్చిస్తుందండి. తీసుకుపో, పచ్చడి చేసింది మా శ్రీహాన్కి వాళ్ళ అక్క మీద కలవరింపు పడ్డదండి.
తీసుకుపో, కూర చేసింది తీసుకుపో, పప్పు చేసింది తీసుకుపో, మజ్జిగ తీసుకుపో అని చెప్తూనే ఉంటుందండి.
అక్క ఫోన్ చేయని ఒక పావుగంట సేపు అయితే మాట్లాడిండు. మా ప్రణతమ్మ ఊరికి రామ్మా అంటే నేను రాను నేను రాను అంటుంది.
మొన్నటి వరకు అయితే మా అమ్మకు పెట్టింది, నాకు పెట్టింది, ఇప్పుడు నా పిల్లలకు కూడా అయితే పెడతానే ఉంటుందండి.
ఏమన్నది అక్క? అక్క ఊరికి రానన్నదా?
దాచిపెట్టి మరీ పెట్టుకుంటుందండి తినకుండా.
దొంగ రానని చెప్పిందా?
అమ్మమ్మల ప్రేమ అలాగ ఉంటుంది అసలు.
ఊరికి పోతే కొడతామా అక్కని?
మా వాడికి బాగలేదనేసి అయితే అసలు ఎంత ఫీల్ అయిందో.
కొడతామా?
ట్యాప్ ఒక గంట గంటకు రావటం, తగ్గిందా పిల్లోడికి నయమైందా అని అడుగుతూ అడుగుతూనే ఉందండి.
అక్క రా అక్క రా అంటే వెలకుండా ఉంది మా చిన్ని. అదే దగ్గర ఆటలాడుతూ ఉంది.
ఇంత మా బంగారంకి అయితే జ్వరం అయితే నెక్స్ట్ డేకే తగ్గిపోయిందండి.
అరే నేను ఆడుకుంటున్నారే,
నాకు పిల్లలకి జ్వరం వస్తే అసలు మా మనసు మనసులాగా ఉండదండి.
పెళ్ళి పోతున్నా రమ్మన్నా రానన్నది కదరా కదా.
ఏ పెరేసైనా అంతే కదా, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం కదా.
బాయ్ హాయ్ చెప్పు. హాయ్
అటు వేసి ఇటు వేసి అయితే మా వాడికైతే పెట్టేశానండి.
నువ్వా? శ్రీకు చిన్నాడు మా వాడు ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలని అడిగిందండి. మా అమ్మ చీరతో ఉయ్యాలైతే కట్టేసింది. వాడు ఊరి దగ్గర ఉయ్యాలంది అలవాటైనా అది ఈడ కూడా ఉయ్యాల కావాలి. జ్వరం తగ్గిందా నాన్న? తగ్గిందా జ్వరము? బాగుందా? పచ్చుకోయింగా నేను బ్యాళ్ళు కడుగుతా, మిన బ్యాళ్ళు ఇడ్లీ కోసం నీకు ఇగ్గి అంటే అడుగుతావే. అవ్వ చేత చూపించుకో సరేనా? ఇడ్లీ చేస్తా, ఇడ్లీ పిండి కలుపుతామా, కరెంటు పోతుంది మళ్ళీ మబ్బులేసింది. సరేనా? ఊపమంట నేను ఈడ ఉన్నాలే. ఇక్కడ ఇడ్లీ కోసం అయితే బేలు కడుగుతున్నానండి. మేము ఎక్కువ పొట్టు బెల్ల యూజ్ చేస్తాం, సాయిపప్పు యూజ్ చేయం, ఇవే హెల్త్కి మంచిది కూడా కదా. ఎయిటీ పర్సెంట్ అయితే కడుక్కొని మిక్సీ పట్టుకుంటాను, కరెంటు పోతుంది, మబ్బులేసింది బయట.
రవ్వ అయితే కలిపేసాను ఫ్రెండ్స్. రవ్వ కూడా ఉదయానికి బాగా పర్మనెంట్ అవుతుంది. ఇగ్గి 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 అని అడిగింది మా శ్రీహాను. చూడాలి రేపు తింటాడా లేదా. పిల్లలు ఎవరైనా అంతే, ఇంట్లో ఉంటే తినరు, లేనప్పుడే పట్టుబడతారు. ఇక్కడైతే సాయంత్రం బారకట్ట ఆడుతున్నామండి. మీలో ఎంతమందికి బారకట్ట తెలుసో కామెంట్ చేయండి. నాకైతే దో ఒకటి పడింది. ఒకటంటే దోయమంటాము, ఒకటేస్తే మొత్తం పెట్టుకోవచ్చండి. రెండు మా వీడియో ఎవరు చూస్తే వాళ్ళందరికీ పోతాయి.
అక్కడికి పోతాయి మాటలు. ఎక్కడికైనా పోతాయి. ఓ
రెండు ఎప్పుడో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఆడామండి, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను. నేను మా సిస్టర్ ఆడుతున్నాం. రెండు
బెంగళూరు పోతేమి
మూడు. నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళందరికీ పోతుంది. దోయం, దోయం అంటే ఒకటి,
తీసుకునేది కూడా కానొచ్చింది.
దోయం రెండు. కర్రలు దించుకో లేదా ఆడబెట్టినవా?
భద్రంగా ఊళ్ళేది అది.
ఐదు. నాకు ఐదు పడ్డాయి.
పిక్చర్ కానొస్తున్నాయి, అన్నీ కానొస్తున్నాయి.
రెండు ఐదులు, రెండు ఐదు నాలుగు,
ఏడు కొత్తలు పైకి
ఐదు ఐదు నాలుగు.
పై కొత్తలు చంపకుండా లోపలికి వెళ్ళిద్దా?
సారీ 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 గుర్తే లేదు.
కర్ర తత్తి కదా లోపలికి వెళ్ళింది. కావాలని ఎట్ట ఎట్ట వెళ్ళుద్ది లేకపోతే ఇయ్యే పెట్టుకోవాలా.
అయ్యయ్యో, నేను ఊరికే పెట్టిన ఇందాక ఐదు పెట్టాడు పెట్టుకోక నాకు గుర్తే లేదు అసలు, మర్చిపోయినా.
చంపటి ఇక్కడికి పోవటానికి లేదు.
ఈ మధ్య ఆడక చాలా రోజులు, అది ఈ మధ్య చాలా రోజులు ఆడక చావదు.
ఓ నాకు గారాలు సాటన ఉన్నది. అవును పెట్టు నాలుగు, ఏం కాదు.
అయ్యో చచ్చిపోద్దా. మూడు గుర్తులేదు అసలు.
ఆడ దో ఏం పడితే ఆడ తెచ్చేది.
లోకి
నాలుగు గట్టి గట్టి.
బెస్టా బెస్టా. నాలుగు పదకొండు.
దూరం పడితే పదకొండు కదా, ఓహో మాకు ఒకటి.
మరి ఒకటి పోయింది.
ఆహా మాకు పదకొండు. నాలుగు మూడు మీద వచ్చింది. నాలుగు ఉంది కదా నాది.
నాలుగు ఉంది.
ఒకటి రెండు మూడు నాలుగు. ఈ మూడు ఉన్నాయండి.
ఏంది మళ్ళా నేనే
ఎందుకు నాలుగు వేసిలే?
మళ్ళీ వేసి
మళ్ళీ ఆడేసిన సప్పుడు బందేమో
చంపుడు చంపుడు పందెం ఉంది.
చంపుడు బంద్ అయ్యాము.
ఐదు మళ్ళా పోబడుతున్నాయి.
అన్ని లోకి పోతాయి. నేను ఏడు
ఐదు ఏడు ఏడు ఐదు ఏడు ఐదు నాలుగు.
ఏడు నాలుగు
ఇది నాలుగు లాకు,
ఐదు లాగా పెట్టు.
ఐదు లాకు, మూడు ఆరు ఏడు.
ఏడు పెట్టు.
రెండు జస్ట్ అయినాయి.
కట్ అయిందిలే.
ఇది ఒక్కటి ఉంది. చూస్తూ ఉండండి, ఎవరు విన్ అవుతారో చూడండి. ఆట అయితే ఫైనల్లో ఉందండి, ఎవరు విన్నా చూడాలి. ఆయన మీద ఒకటి ఉంది, నాదొకటి ఉంది. నాది మూడు అయితే పండు అయిద్ది. ఎంత పడుతుందో
అవన్నీ తిరిగి వచ్చేసరికి నీకు పండు కాదు. రెండు ఒక ఐదు నువ్వు కూలోకి మూడు పెట్టు గట్ల చేయి.
ఏడ అవుతుంది ఒకసారి పడవు. మూడు నీకు కావాల్సినప్పుడే పడు. మూడు విన్ను
రెండు.
రెండు ఒకటి పోయింది.
ఒకటి.
ఒక్కటి,
మూడు సార్లు ఆడాలి మళ్ళా. రెండు పోయింది.
ఇంకొకటి.
పిన్నికి మూడు ఛాన్సులు ఇచ్చినాము, చూడాలా. మూడు గోయిందా గోయిందా.
లేదు.
నీకు కావాలనా? ఆడదామా? అమ్మ విన్ అయింది, అమ్మ విన్ అయింది. ఎప్పుడైనా అమ్మ బార్కట్లో విన్ అవుతుంది, ఓడిపోదు ఎప్పటి నుంచి అంతే. తీయగుందా? విలేజ్లో వ్లాగ్ అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.